కొత్త ఏడాదిలో అన్నిటికంటే ముందుగాలొచ్చే పండుగ, అందరి ఇండ్లల్లా సంబురాలు తెచ్చే పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు పట్నాలన్నీ బోసిపోతాయి, పల్లెలన్నీ మురిసిపోతాయి. ఎంత బిజీగా ఉండేటోళ్ళైనా సంక్రాంతికి సొంతుళ్లకు పోతుంటారు. ఇంటిల్లి పాదితోని మస్తు సంతోషంగా పండుగ చేసుకుంటారు. అందుకే ఆర్టీసీ బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్నీ ఇప్పుడు కిటకిటలాడుతున్నాయి. పండుగకు ప్రతొక్కరు ఊర్ల బాటలు పడుతున్నారు. ఒక్కసారి రష్ ఎట్లున్నదో చూసొద్దాం పార్రి.
పల్లెలన్నీ పండగకు తయారైనాయి. పట్నాల్ల కొలువులు చేసుకునే పబ్లిక్ పొద్దుమీకి గూటికి చేరే పక్షుల తీరుగా మళ్ళా సొంతూళ్ళకు చేరుతున్నారు. బస్టాండులు అన్ని పబ్లిక్ తోని కిక్కిరిసిపోతున్నాయి. బడి పొల్లగాండ్లకు తాతిల్లు ఇచ్చిండ్రు కాబట్టి అయ్యవాళ్ళు బస్తాలు చదిరిండ్రు. ఇటు మహాత్మా గాంధీ బస్టాండు, అటు జేబీఎస్, మొత్తం పట్నంలో ఉన్న బస్టాండ్లన్నీ కిటకిటలు ఆడుతున్నాయి. పిరి బస్సులు చేయబట్టి పోయినేడు లెక్కనే ఈసారి కూడా ఆర్టీసీ బస్సులకు గిరాకీ ఎక్కువనే ఉంటది అనుకుంటారు ఆఫీసర్లు. అందుకే స్పెషల్ బస్సులు పెంచిండ్రు. మంది ఎక్కువైతే ఎక్కడ ఎసోంటి లొల్లులు కాకుండా అన్ని ఏర్పాట్లు చేసిండ్రట. ఉప్పలు, ఎల్బీ నగరు, ఆరాంఘర్ చౌరాస్తల కాడ ఇప్పటికే సీసీ కెమెరాలు కూడా ఫిట్టింగ్ చేసిండ్రు. అన్యమగాని హైదరాబాద్ కేంచి విజయవాడ దిక్కుపోయే రూటు బండ్లతోని కిక్కిరిసింది. టోల్ గేటు కాడ 12 దర్వాజలకెళ్ళి పంపిస్తాండ్రు. ఎక్కడ చూసినా రోడ్ల మీద బస్సుల కొరకు నిలబడ్డ పబ్లిక్కే కనిపించిండ్రు. ఇక సందుల సందు ప్రైవేటు బస్సులోళ్ళు గట్టిగానే జేబులు ఖాళీ చేసిండ్రు. ఉత్తప్పుడు 1000 రూపాయలు కూడా పలకని టికెట్లను 3-4 వేలకు అమ్ముకున్నారు. సొంతూరుకు పోవాలంటే చేతి సాము రోజులాలే అన్నట్టే చేస్తున్నారు. ఇటు తెలంగాణలో కూడా పండగకు ఊరికి పోయేటోళ్ళ జేబులు గట్టిగానే ఖాళీ అవుతున్నాయి. జేబీఎస్ కేంచి కరీంనగర్ పోనింకే ప్రైవేటు బండ్లోళ్ళు 700-800 వసూలు చేసిండ్రు. సరిపడ బస్సులు లేక కొన్ని జాగాల పర్షాన్ అయ్యిండ్రు. ఏం చేస్తాం, పండగ పూట పోక తప్పదాయే. ఏమైనా ఆ ట్రాఫిక్ జాములు రష్ అంతా చూస్తుంటే ఈసారి ఇంత ఘనంగానే సాగేటట్టున్నది సంక్రాంతి.